జై శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని షష్ఠాధ్యాయంలోని 41 నుండి 45 శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా 41వ శ్లోకం. ప్రాప్య పుణ్యకృతాం లోకాన్ శిత్వా శాశ్వతీః సమాహ శుచీనాం శ్రీమాతాం గేహే యోగభ్రష్టోభిజాయతే. దీని భావము, ఉత్తీర్ణుడు కాని యోగి యోగభ్రష్టుడు పుణ్యజీవులు వసించు పుణ్యలోకములందు అనేకానేక సంవత్సరములు సుఖములను అనుభవించిన పిదప పవిత్రుల కుటుంబమున గాని లేదా శ్రీమంతుల గృహమున గాని జన్మించునని భావము. 42వ శ్లోకం. అథవా యోగినామేవా కులే భవతి ధీమదాత్ ఏతద్ది దుర్లభతరం లోకే జన్మ యదీదృశం. దీని భావము, లేక దీర్ఘకాల యోగాభ్యాసము పిమ్మటయు ఉత్తీర్ణుడు కానిచో అట్టి యోగి గొప్ప జ్ఞానవంతులైన యోగుల కుటుంబమున జన్మించును. కానీ ఈ జగత్తులో అట్టి జన్మము నిశ్చయముగా మిక్కిలి అరుదు అని భావము. 43వ శ్లోకం. తత్ర తం బుద్ధి సంయోగం లభతే పౌర్వదేహికం యతతే చతతో భూయః సంసిద్ధౌ కురునందన. దీని యొక్క భావము, ఓ కురునందన, అట్టి జన్మను పొందిన పిమ్మట అతడు పూర్వజన్మమునకు సంబంధించిన ఆధ్యాత్మిక చైతన్యమును పునరుద్ధరించుకొని పరిపూర్ణ విజయమును సాధించుటకు తిరిగి అధికమైన అభివృద్ధికై యత్నించునని భావము. 44వ శ్లోకం. పూర్వాభ్యాసేన తేనైవ హ్రియతే హ్యవశోప్యసః జిజ్ఞాసురపి యోగస్య శబ్దబ్రహ్మతి వర్తతే. దీని భావము, పూర్వాభ్యాసంతే పొందిన దివ్య చైతన్యము కారణముగా అతడు కోరికనే అప్రయత్నముగా యోగా సిద్ధాంతముల వైపునకు ఆకర్షింపబడును. జిజ్ఞాసువైన అట్టి యోగి శాస్త్రములందు తెలుపబడిన కర్మ సిద్ధాంతములకు సదా అతీతుడయ్యుండును అని భావము. 44వ శ్లోకం, 45వ శ్లోకం. ప్రయత్నాత్ యతమానస్థు యోగి సంశుద్ధ కిల్బిషః అనేక జన్మ సంసిద్ధస్తతో యాతి పరాం గతిం. దీని యొక్క భావము, సమస్త కల్మషముల నుండి శుద్ధిపడిన యోగి మరింత అధిక పురోగతి కొరకు శ్రద్ధతో యత్నించినప్పుడు బహుజన్మల అభ్యాసముల పిదప పరిపూర్ణత్వమును పొంది అంత్యమున పరమగతి పొందును అని భావము. జై శ్రీకృష్ణ అండి. మిగతా శ్లోకంలో రేపటి వీడియోలో తెలుసుకుందాం. జై శ్రీకృష్ణ. జై శ్రీకృష్ణ.